భారతదేశ ఇంధన విధానంలో ఒక నిర్ణయాత్మకమైన మార్పు. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ అమెరికా నుండి చమురు దిగుమతులను తగ్గించి కొత్త భాగస్వాముల కోసం అన్వేషిస్తోంది. ఆఫ్రికా మరియు మధ్యప్రాచ్యమే భారతదేశం యొక్క కొత్త లక్ష్యాలు. ఈ ఆకస్మిక మార్పు వెనుక ఉన్న కారణం ఏమిటి? ఇటీవల ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ పశ్చిమ ఆఫ్రికా నుండి 2 మిలియన్ బ్యారెళ్లు మరియు అబుదాబీ నుండి 1 మిలియన్ బ్యారెళ్ల ముడి చమురును కొనుగోలు చేయాలని నిర్ణయించింది. ప్రధానంగా నైజీరియా వంటి దేశాల నుండి చమురు రానుంది. గతంలో 5 మిలియన్ బ్యారెళ్ల వరకు అమెరికన్ చమురును కొనుగోలు చేసిన స్థానంలో ఈ మార్పు వచ్చింది. ఇంధన దిగుమతుల కోసం కేవలం కొన్ని దేశాలపై ఆధారపడటాన్ని తగ్గించడమే భారతదేశం యొక్క ఈ చర్య యొక్క ఉద్దేశం. రష్యా, ఉక్రెయిన్ యుద్ధం తర్వాత తక్కువ ధరకు రష్యన్ చమురును కొనుగోలు చేసిన భారతదేశం ఇప్పుడు ప్రపంచ రాజకీయ ఒత్తిళ్ల మధ్య కొత్త మార్గాలను అన్వేషిస్తోంది. ఇది భారతదేశ ఇంధన భద్రతను పెంచడానికి సహాయపడుతుంది. ఈ నిర్ణయం నైజీరియా వంటి ఆఫ్రికన్ దేశాలకు పెద్ద ఆర్థిక సహాయంగా ఉంటుంది. అదే సమయంలో ఆఫ్రికన్ మరియు మధ్యప్రాచ్య దేశాలతో భారతదేశ దౌత్య సంబంధాలను బలోపేతం చేయడానికి కూడా ఇది దారితీస్తుంది. మారుతున్న ప్రపంచంలో తన ఇంధన అవసరాలను తీర్చుకోవడానికి భారతదేశం చేస్తున్న ఈ వ్యూహాత్మక చర్యను ప్రపంచం ఆసక్తిగా గమనిస్తోంది.